ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. మీ చుట్టుపక్కల మొత్తం వినండి. వినిపిస్తుందా? చావు ముందు వినిపించే ఆ నిశ్శబ్దం. మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. Ajatashatru ని ఒక లోయలో చుట్టూ దట్టమైన అడవులతో చుట్టుముట్టి బంధించారు. 10,000 మంది విల్లుకారులు Ajatashatru యొక్క గుండెలపై ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే కోసల రాజ్యపు రాజు ప్రసేనజిత్ తన ఏనుగు మీద కూర్చుని కింద ఉన్న Ajatashatru వైపు చూస్తున్నాడు. వేటగాడే ఇప్పుడు బంధించబడ్డాడు. Ajatashatru మగధ సైన్యం వైపు చూశాడు. అందరూ కంగారుగా ఉన్నారు. అతని సైన్యాధిపతులకు చెమటలు కారిపోతున్నాయి. తప్పించుకోవడానికి ఎలాంటి మార్గం లేదు. Ajatashatru ఒక్క అంగుళం కదిలినా సరే వేల సంఖ్యలో బాణాలు వర్షంలాగా వచ్చి అతని గుండెల్లో దిగిపోతాయి. చరిత్ర మనకి యుద్ధంలో ఎవరైతే శత్రువు మెడ మీద కత్తి పెడతారో వాళ్ళే గెలిచారు అని చెప్తుంది. ఆ లాజిక్ ప్రకారం Ajatashatru ఆ రోజే చనిపోవాలి. మగధ రాజ్యం అక్కడే ఆ లోయలోనే అంతరించిపోవాలి. అతని చావును చూసి Ajatashatru ఏడవలేదు, శరణు కోరమని అడగలేదు. నవ్వుతూ ప్రసేనజిత్ వైపు చూసి నన్ను చంపే మామా అన్నాడు. ఆ మాటతో ప్రసేనజిత్తో పాటు సైన్యమంతా నిశ్శబ్దంగా ఉండిపోయింది. ప్రసేనజిత్ ఆ మాటతో ఒక్కసారి వాస్తవంలోకి వచ్చాడు. అప్పటిదాకా ఒక రాజులాగా, ఒక యోధుడిలాగా విర్రవీగుతున్న అతని కళ్ళు గంభీరం పోయి జాలిగా కనిపించాయి. అతనికి Ajatashatru ని చూస్తే వాళ్ళ చెల్లి గుర్తొస్తుంది. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క క్షణం ఆవేశంతో ఆలోచిస్తే Ajatashatru చనిపోతాడు, మగధ రాజ్యం ప్రసేనజిత్ది అవుతుంది. కానీ ఆ పని చేయలేకపోతున్నాడు. అతను కత్తిని కింద పడేశాడు. అక్కడున్న వారికి ఏమీ అర్థం కాలేదు. Ajatashatru కేవలం ఇదంతా ఆవేశంతో చేస్తున్నాడు. అతనిది ఉడుకు రక్తం. అది చల్లారితే మారుతాడు అనే ఆలోచన పుట్టిందేమో ప్రసేనజిత్కి. ప్రసేనజిత్ గుండెల్లో ఉన్న కోపమంతా కరిగిపోయింది. ఈ సంఘటన భారతదేశపు చరిత్ర యొక్క రూపురేఖలను పూర్తిగా మార్చేసింది. ప్రసేనజిత్ అతని సైన్యాన్ని ఎక్కుపెట్టిన విల్లుని దించమని ఆజ్ఞాపించాడు. అతను బంధించిన పులిని చంపలేదు. అతను Ajatashatru ని ఖైదీలాగా కాకుండా ఒక బంధువులాగా చూశాడు. Ajatashatru ని కేవలం ప్రేమ మాత్రమే మనిషిలాగా మార్చగలదు అనుకున్నాడేమో. Ajatashatru కి తన సొంత కూతురు అయిన వజీరాకిచ్చి పెళ్లి చేయాలి అని నిశ్చయించుకున్నాడు. కాశీనగరాన్ని Ajatashatru కి మళ్లీ కట్నంలాగా ఇచ్చాడు. Ajatashatru మగధ రాజ్యానికి ఒక ఓడిపోయిన వ్యక్తిలాగా కాకుండా గెలిచిన రాజులాగా తిరిగి వచ్చాడు. అతనికి ఇప్పుడు జీవితంలో కావాల్సినవన్నీ మళ్ళీ వెనక్కి వచ్చాయి. ప్రేమ, పెళ్లి, డబ్బు. అతని జీవితం మళ్ళీ వెనక్కి వచ్చింది. అతని రాజ్యపు రాజధాని అయిన Rajgir సింహాసనం మీద కూర్చుని అతనికి అయిన గాయాల వైపు చూస్తున్నాడు. అతను ప్రశాంతంగా లేడు. అతని బలాన్ని నిరూపించుకోవాలి అనే కసితో ఉన్నాడు. తర్వాత ఏ రాజ్యం పైన దండయాత్ర చేయాలి అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు కోసల రాజ్యం వైపు నుండి అతనుకున్న ముప్పు తగ్గింది. కానీ ఇంకొక రాజ్యం అతన్ని నిద్రలేని రాత్రులు గడిపేలాగా చేస్తుంది. Ajatashatru అప్పటి వరకు అలాంటి సైన్యంతో యుద్ధం చేయలేదు. ఆ శత్రువుని ముట్టుకోవాలి అన్నా సరే అది జరగని పని. ఆ శత్రువు ఒక్కడు కాదు, వేల మంది. ఒక్కసారి పురాతన భారతదేశ మ్యాప్ ని చూడండి. మగధ రాజ్యానికి ఉత్తర దిక్కున గంగానది ప్రవహించే ప్రదేశంలో ఉన్న రాజ్యం వజ్జి. ఇది మగధ రాజ్యం లాంటిది కాదు. ఇది ఒక ఘనాసంఘ.
అంటే ఒక రిపబ్లిక్. అక్కడ కేవలం ఒక రాజు మాత్రమే ఉండడు. ఆ రాజుని చంపితే రాజ్యం చేతికి దొరకడానికి వాళ్ళకి 7707 మంది రాజులు ఉండేవారు. ఒక్క నిర్ణయం తీసుకోవాలి అన్నా సరే అందరూ కలిసికట్టుగానే తీసుకునేవారు. వాళ్ళే లిచ్చావీలు. వాళ్ళు చాలా బలవంతులు. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు చాలా ఐకమత్యంతో ఉంటారు. అజాతశత్రుకి వాళ్ళంటే అస్సలు నచ్చదు. ఎందుకంటే గంగానది పైన ఉన్న ట్రేడ్ మొత్తాన్ని వాళ్ళే కంట్రోల్ చేసేవారు. వాళ్ళు చాలా గర్వంగా ఉండేవారు. ఒకరోజు గంగానది దగ్గర ఉన్న మైన్ గురించి ఒక విభేదం వచ్చింది. ఆ మైన్లో ఉండే విలువైన రాళ్ల గురించి వాళ్ళ మధ్యలో చాలా విభేదాలు వచ్చాయి. ఒప్పందం ప్రకారం ఆ రాళ్ళు అనేవి రెండు రాజ్యాలకి సమానంగా చెందుతాయి. కానీ వజ్జీ రాజ్యం వారు అజాతశత్రు అక్కడికి వచ్చే ముందే ఆ రాళ్ళు మొత్తాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. అజాతశత్రుకి ఒక వర్తమానం పంపారు, ఇవి మావి, వాటి జోలికి రాకు అని. అది చూశాక అజాతశత్రు యొక్క రక్తం మరిగిపోయింది. వెంటనే సైన్యాన్ని తీసుకుని గంగానది ఒడ్డును వజ్జీ రాజ్యం మీద యుద్ధానికి బయలుదేరాడు. అతను అక్కడికి వెళ్ళేసరికి అక్కడ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోయాడు. అక్కడ వజ్జీలు అప్పటికే సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు అజాతశత్రువుని అప్పటికే అంచనా వేశారు. అజాతశత్రువుని అంచనా వేయడమే కాదు, వాళ్ళందరూ కలిసికట్టుగా అజాతశత్రువుని ఓడించడానికి పూర్తి ప్రణాళికతో ఉన్నారు. అజాతశత్రువు నదిని దాటడానికి వస్తుంటే అతన్ని దారుణంగా వెనక్కి తరిమేశారు. అజాతశత్రువుకి ఇది భారీ ఓటమిలాగా మిగిలింది. కనీసం యుద్ధం మొదలవ్వకముందే ఓడిపోవడం అనేది అతను మొదటిసారి చూశాడు. అప్పుడు అతను ఆ ఓటమిని తట్టుకోలేకపోయాడు. అసలు దాని నుండి బయటికి ఎలా రావాలో కూడా అర్థం కావడం లేదు. అప్పుడే తన మంత్రివర్గంలో కొంతమంది అప్పటి కాలంలోనే అత్యంత తెలివైన వారి దగ్గర సలహా తీసుకుంటే మంచిది అని సూచించారు. అప్పుడు అజాతశత్రు అలాంటి వారు ఎవరున్నారు, మనకు సహాయపడగలిగే అంత తెలివి ఎవరికుంది, వజ్జీ రాజ్యాన్ని ఓడించేంత సామర్థ్యం ఎవరికుంది అని అడిగారు. అప్పుడే మంత్రివర్గంలో ఒకరు గౌతమ బుద్ధుడు అని సమాధానం ఇచ్చారు. అతను ఆ మంత్రివర్గంతో పాటు గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు. గౌతమ బుద్ధుడి దగ్గరికి వాళ్ళ ఆశీస్సుల కోసం వెళ్ళలేదు. అది ఆయనకి అప్పుడే అర్థమైంది. నేను మీకు ఎలా సహాయపడగలను అని అడగ్గా అజాతశత్రు అతనికి ఎదురైన యుద్ధం గురించి పూర్తిగా వివరించాడు. వజ్జీ రాజ్యాన్ని ఎలా ఓడించాలి అని అడిగాడు. దానికి బుద్ధుడు నవ్వుతూ, వజ్జీ రాజ్యంతో యుద్ధం అనేది తేనెటీగల సమూహంతో పోరాడినట్టు. ఒక పురుగును చంపగలవు, 10 పురుగులను చంపగలవు, కానీ మిగిలిన సమూహం నువ్వు చచ్చే వరకు నిన్ను కుట్టి కుట్టి చంపేస్తారు. వాళ్ళని ఓడించడం ఎవరి వల్ల కాదు అని చెప్పారు. అది విన్నాక అజాతశత్రువుకి చాలా అవమానంగా అనిపించింది. ఆ మాటలు అతని కోటలో, అతని మందిరంలో, అతని మనసులో ప్రతిధ్వనిస్తున్నాయి. అతనిలో ఒక నిరాశ మొదలైంది. మళ్ళీ అతని మంత్రులని పిలిపించాడు. వాళ్ళందరినీ ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అడిగాడు. అందులో వస్సకర అనే అతను అజాతశత్రు యొక్క ప్రైమ్ మినిస్టర్. అతను లేచి వాళ్ళతో సంధి చేసుకోవడం మంచిది అని సూచించాడు. ఎందుకు అని అజాతశత్రు అడిగితే దానికి వస్సకర, అది చాలా బలమైన రాజ్యం ప్రభు, మనం వాళ్ళని ఏమీ చేయలేం ఇలా సమాధానం ఇచ్చాడు. అప్పుడు అజాతశత్రు అసలు బుద్ధుడి దగ్గరికి వెళ్దామని సలహా ఇచ్చింది ఎవరు అని చూశాడు. అది కూడా వస్సకరానే. అతని మీద అజాతశత్రుకి చాలా కోపం వచ్చింది. అతన్ని నీ గౌతముడికి వజ్జి అంటే ఇష్టమని ముందే తెలుసా అని అడిగాడు. ఆ ప్రశ్న అతనికి అర్థం కాలేదు. అతను తడబడ్డాడు. ఇది చూసిన అజాతశత్రుకి కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. నువ్వు రాజద్రోహివి, నువ్వు నా ఆత్మవిశ్వాసం నాశనం చేయడం కోసమే వజ్జీ రాజ్యంతో చేతులు కలిపి నన్ను గౌతముడి దగ్గరికి వెళ్లేలాగా చేశావు. ఇప్పుడు వాళ్లతో సంధి చేసుకోవాలి అని నన్ను ప్రేరేపిస్తున్నావు. అతని మీద ఇలాంటి లేనిపోని నిందలన్నీ వేశాడు. దానికి Vassakara ఎంత చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు Ajatashatru. Vassakara మీద రాజద్రోహం నెపం వేసి రాజ్యం నుండి బహిష్కరించాడు. ఈ వార్త రాజ్యం మొత్తం పాకింది. అతన్ని రాజ్యంలో ప్రజలంతా ఒక ద్రోహిలాగా చూస్తున్నారు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతన్ని రాజద్రోహికి వేయాల్సిన శిక్ష వేయాలి అని Ajatashatru సేనలకు ఆజ్ఞాపించాడు. ఆ సేనలు అతని తల మీద జుట్టు మొత్తాన్ని కత్తిరించి రాజ్యంలో కుక్కని ఈడ్చినట్టు ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్తున్నారు. రాజద్రోహి అని అతన్ని ముద్ర వేసి రాజ్యం సరిహద్దుల్లో అతన్ని పడేశారు. అవమానం తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకున్నాడు. అప్పుడే కొంతమంది వచ్చి అతన్ని ఆపారు. వాళ్ళు మగధ రాజ్యానికి చెందినవారు కాదు, వజ్జీ రాజ్యానికి చెందిన గూఢచారులు. అతన్ని ఆపి అతన్ని చికిత్స చేసి కొంచెం సేపు అయ్యాక అతన్ని అడిగారు, మాకు సహాయం చేస్తావా అని. అతను అప్పటికే అవమానంతో రగిలిపోతున్నాడు కాబట్టి దానికి ఒప్పుకున్నాడు. అయితే వాళ్ళు ఇలా చెప్పారు, నిన్ను వజ్జీ రాజ్యం దగ్గరికి తీసుకుని వెళ్తాం, అక్కడ అసెంబ్లీ ముందు నిరూపించుకో, నీకు ఇంకో అవకాశం ఇస్తామని చెప్పి ఒక సలహా ఇచ్చారు. దానికి అతను ఒప్పుకున్నాడు. ఉత్తరం వైపు ఉన్న వజ్జీ రాజ్యం యొక్క రాజధాని అయిన వైశాలి నగరానికి వచ్చాడు. అతనికి ఇంకో జీవితం ప్రసాదించమని వేడుకున్నాడు. నేను మగధ రాజ్యానికి 20 సంవత్సరాలు విధేయుడిగా ఉన్నాను, నాకు వాళ్ళు ఇచ్చిన బహుమతి ఇదిగో అని అతనికి జరిగిన దారుణాన్ని వివరించాడు. నేను మీకు ఆ రాజ్యాన్ని, ఆ రాజుని ఎలా నాశనం చేయాలో చెప్తాను, మీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. దానికి వజ్జీ అసెంబ్లీలో ఒప్పుకున్నారు. అతన్ని రాజ్యంలో ఉండడానికి ఒప్పుకున్నారు. అతను చాలా తెలివైన బ్రాహ్మణుడు అవడంతో అతను ఒక గురువు స్థానంలో నిలబెట్టారు. Ajatashatru ఇంకా నైరాశ్యానికి గురయ్యాడు. ఇప్పుడు అతను ఓటమిని అంగీకరించేశాడు. 3 సంవత్సరాలు గడిచాయి. మగధ ప్రజలకు వాళ్ళ రాజుని చూడాలంటే చాలా జాలి వేస్తుంది. ఒకప్పుడు సింహంలాగా గర్జించే Ajatashatru ఇప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా? జుట్టు పెంచుకుని బట్టలు సరిగ్గా వేసుకోకుండా పాట్లీ గ్రామం అనే చిన్న విలేజ్లో ఒక చిన్న చీకటి గదిలో గడిపేస్తున్నాడు తన జీవితాన్ని. Rajgir లో ఉన్న మంత్రులు అనుకుంటున్నారు, రాజుకు పిచ్చి పట్టింది, వజ్జీ చేతిలో ఓటమిని అతను తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే అతను చేసే పనులు అలానే ఉన్నాయి. రాత్రిపూట నిద్రపోవడం లేదు. గోడల మీద కేవలం చక్రాల బొమ్మలు గీస్తున్నాడు, పిచ్చి పిచ్చి బొమ్మలు గీస్తున్నాడు. అవి చూసి అందరూ పిచ్చి గీతలు అనుకున్నారు. ఇంకొన్నిసార్లు గంగానది ఒడ్డున కూర్చుని చిన్న చిన్న రాళ్లను విసురుతూ ఇంకా దూరం ఇంకా దూరం అని అరుచుకుంటూ ఏడుస్తూ కనిపించేవాడు. చూసే వాళ్ళకి అది పిచ్చిలాగా అనిపించింది. ఒక రాజు పిల్లాడిలాగా రాళ్ళు విసురుకోవడం ఏంటి? ఓటమి అతని మానసిక స్థితిని దెబ్బతీసింది అని నవ్వుకున్నారు. ఇంకా దారుణమైంది ఏంటంటే, ఒకసారి కమ్మరలు పనిచేసే దగ్గరికి వెళ్ళి గంటల తరబడి తిరిగే చక్రాలను చూస్తూ కూర్చున్నాడు. ఒకసారి ఆ చక్రం వేగంగా తిరుగుతుంటే దాని మధ్యలో కర్ర పెట్టి అది విరిగిపోవడం చూసి గట్టిగా నవ్వడం స్టార్ట్ చేశాడు. మంత్రులు ఇది చూసి భయపడ్డారు. రాజుగారు పూర్తిగా మతికోల్పోయారు. చక్రాలతో ఆడుకుంటున్నారని ఫిక్స్ అయిపోయారు. బయట ప్రపంచం అంతా ఇప్పుడు నిర్ణయించుకుంది, మగధ పని అయిపోయింది అని. Ajatashatru పని అయిపోయింది. వజ్జీ రాజ్యం ఇంకా బలంగా ఉంది. ఎప్పుడో ఒకప్పుడు వచ్చి మగధాని ఆక్రమించుకుంటుంది. కానీ ఒక్క విషయం ఎవ్వరికీ తెలియదు. కానీ ఇంత జరుగుతున్నా సరే పిచ్చివాళ్లా కనిపించే ఆ రాజు కళ్ళల్లో భయం కనిపించడం లేదు. కేవలం నైరాస్యం మాత్రమే కనిపిస్తుంది. ఆ నైరాస్యం ఎప్పుడు పోతుందో ఎవరికీ అర్థం కాలేదు. ఒకరోజు అతని చీకటి గదిలో ఏదో పని చేసుకుంటుంటే ఆ చీకటి గదిలోకి ఒక భిక్షగాడు వచ్చాడు. ఆ భిక్షగాడు Ajatashatru ముందు ఒక దుమ్ము పట్టిన కాగితం పడేసి వెళ్ళిపోయాడు. అది ఏదో సహాయం కోసం రాజుకు బిచ్చగాడిచ్చిన విన్నపం అనుకున్నారు. అది Ajatashatru తీసుకుని అందులో ఏముందో చదివాడు. ఆ కాగితంలో ఉన్న విషయాలు చదువుతుంటే Ajatashatru యొక్క ప్రవర్తనలో మార్పు గమనించాడు పక్కనే ఉన్న మంత్రి. ఇంతలో ఇంకో సైనికుడు వచ్చి, ప్రభు, మనకి వేగుల వారి నుండి ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది. వజ్జీ రాజ్యంలో అంతర్యుద్ధం, రాజులు యువరాజులు అందరి మధ్య అంతర్యుద్ధం జరుగుతుంది అని. వెంటనే Ajatashatru కంగారుగా అతని మందిరంలోకి వెళ్ళాడు. అక్కడే ఉన్న మంత్రికి అనుమానం వచ్చి Ajatashatru వదిలేసిన ఆ చిత్తు కాగితాన్ని తెరిచి చూశాడు. అందులో ఇలా రాసి ఉంది, గొర్రెలు తప్పిపోయాయి, కాపరి రావాలి. అది చూసి అతనికి ఏమీ అర్థం కాలేదు. కానీ ఆ కాగితంలో కొంచెం పక్కకి చూస్తే ఒక పేరు కనిపించింది, Vassakara. ఇది చూసిన మంత్రికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే Vassakara ఒక రాజద్రోహి. అతని మీద రాజద్రోహి ముద్ర వేసి ఎప్పుడో రాజ్యం నుండి బహిష్కరించారు. అప్పుడే అతను పక్కకి తిరిగి చూస్తే గర్వంతో ఒక చిన్న చిరునవ్వుతో Ajatashatru పక్కనే నించుని ఉన్నాడు. ఇదంతా చూస్తున్న Ajatashatru ఒక చిన్న చిరునవ్వుతో అతని మంత్రులందరికీ సమావేశానికి సిద్ధమవ్వండి అని ఆదేశించాడు. చాలా రోజుల తర్వాత Ajatashatruలో ఒక విశ్వాసం కనిపించింది. అది చూసి అక్కడే ఉన్న మంత్రికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే 3 సంవత్సరాల్లో రాజుని ఎప్పుడూ అలా చూడలేదు. అప్పుడు Ajatashatru ఒక మాట అన్నాడు, కేవలం తెలివి వాళ్ళకి మాత్రమే సొంతమా అని. అప్పుడు అర్థమైంది ఆ మంత్రికి ఇదంతా ఒక పన్నాగం అని. మీకు ఇంకా అర్థం కాలేదా? Vassakara వెళ్ళింది రాజద్రోహిలాగా కాదు, ఓడిపోతున్న అతని రాజ్యాన్ని కాపాడుకోవడానికి వెళ్ళాడు. అక్కడ యువరాజులకి అలానే రాజులకి గురువు స్థానంలో వాళ్ళ మధ్యలో గొడవలు పెడుతూ వచ్చాడు ఈ 3 సంవత్సరాలు. ప్రతి రాజు దగ్గరికి వెళ్ళి అవతల తెగ వారి మీద విషం చిమ్మేవాడు. ఆ రాజుకి నువ్వంటే అసూయ, నీకు దక్కాల్సిన గౌరవం అతనికి దక్కుతుంది. అసెంబ్లీలో అతను అడిగే ప్రశ్నలు చూడు, నిన్ను నిందితుడిలాగా నిలబెట్టడానికి మాత్రమే ఆ ప్రశ్నలు అడుగుతున్నాడు. మీ తెగకి రావాల్సిన పన్నులన్నీ అతను దోచుకుంటున్నాడు. ఇలాంటి మాటలన్నీ చెప్పి వాళ్ళలో వాళ్ళకే గొడవ పెట్టాడు. ఇంకో పక్క Ajatashatru గీస్తున్న పిచ్చి బొమ్మలు పిచ్చి బొమ్మలు కాదు, అవన్నీ అతను తయారు చేస్తున్న ఆయుధాలకు బ్లూ ప్రింట్స్. అతనికి వజ్జీ రాజ్యంతో ఎప్పటికైనా యుద్ధం వస్తుంది అని తెలుసు. ఎంత వాళ్ళలో వాళ్ళ గొడవలు పెట్టినా సరే వాళ్ళ దేశం మీదకి వస్తుంది అంటే అందరూ కలిసే అవకాశం ఉంది. కానీ ఈసారి ఆ అవకాశం కూడా లేకుండా బలమైన ఆయుధాలు తయారు చేయించాడు Ajatashatru. ఇది తెలుసుకున్న ఆ మంత్రి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అతని చుట్టుపక్కల ఉన్న పిచ్చి గీతలు, చక్రాలు, వాటి బొమ్మలు అన్నీ ఇప్పుడు అతనికి సుదర్శన చక్రాల్లాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు అందరి మంత్రులతో సమావేశం జరగబోతుంది. యుద్ధానికి సిద్ధమవ్వండి. ఇప్పుడు మగధ రాజ్యం పూర్తిగా సిద్ధపడింది. తర్వాత జరగబోయే యుద్ధం బాహుబలి సినిమాకు కూడా ఇన్స్పిరేషన్ అంటే మీరు నమ్మగలరా? మరి అలాంటి యుద్ధం గురించి తెలుసుకోవాలి అంటే మీరు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 100 లైక్స్. మీరు ఈ వీడియో చూసే టైంకి ఆల్రెడీ 100 లైక్స్ ఉంటే మీరు నెక్స్ట్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటుంది, అది కూడా చూడొచ్చు. Thank you for watching the video. Jai Hind, bye bye.